కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని చల్లూరు గ్రామంలో ఉన్న మదర్సా దారుల్ ఉలూంలో సీరత్ కా ముస్బకా విద్యార్థిని విద్యార్థులకు పోటాపోటీ పరీక్షలను మదర్సా స్థాపకులు మొహమ్మద్ జుబేర్ అన్సారీ నిర్వహించారు. మొహమ్మద్ జుబేర్ అన్సారీ అతి చిన్న వయసులో ఈ మదర్సాను స్థాపించారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ నజీర్ ఖురేషి, హఫీజ్ మిరాజా, ఇమ్రాన్ బేగ్, సదార్ జమియాత్ ఉల్ ఉలామా, ముఫ్తీ అబూ తలహా సాహెబ్, ముఫ్తీ ఉమర్ ముస్తఫా సాహెబ్ పాల్గొన్నారు. ఈ పరీక్షలు చల్లూరు గ్రామ మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పరీక్షలకు యువతీ యువకులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పరీక్షల అనంతరం మదర్సా నిర్వాహకులు మాట్లాడుతూ చల్లూరు చుట్టుప్రక్కల గ్రామాల ముస్లిం యువతీ యువకులకు ఉచిత శిక్షణా తరగతులు మరియు ఉర్దూ పిల్లలకు జనరల్ నాలెడ్జ్ తరగతులు బోధించడం జరుగుతుందని అన్నారు. ఈ మదర్సా గురించి మన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని మస్జిద్ కమిటీ సభ్యులు అలానే మదర్సాలను అభివృద్ధి చేయాలని చల్లూరు గ్రామంలోని ముస్లిం పెద్దలు కోరారు. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ ఫసుద్దీన్, మొహమ్మద్ మోసిన్ యువకులు పాల్గొన్నారు.
कराया है। बड़ी खुशी की बात है। जितने तलबा और तालिबात ने इसके अंदर हिस्सा लिया है वो सब के सब मुबारकबाद हैं, काबिल तारीफ हैं, बड़ी खुशी की बात है। दूसरी बात ये है, जिसको इनाम मिला या जिसको नहीं मिला उससे मतलब नहीं है, सब के सब इनाम के हकदार हैं। मैं हमारे साथी मुफ्ती जुबैर साहब को ये एक छोटी बात आपके सामने कहना चाहता हूँ। जितने तलबा ने हिस्सा लिया सबको कुछ ना कुछ इनाम होना ज़रूरी है। और इस जगह के लिहाज से इतने तलबा जो जमा हुए बहुत बड़ी बात है। हमारा जो इलाका है जमीकुंटा, उसके अंदर इस गांव के हिसाब से जमीकुंटा उसकी सतह बहुत ज़्यादा है, बड़ी है, लेकिन इतने तलबा बहुत कम जमा होते हैं। दूसरी बात और तीसरी बात।